ఆరు గ్యారంటీల హామీలు ఏమయ్యానో, కాంగ్రెస్ వస్తే అభ్యున్నతి శూన్యం అయిందని మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ పార్టీ 24వ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని మెదక్ పట్టణంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో ఘనంగా జెండా పండుగ కార్యక్రమంలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై జిల్లా అధ్యక్షురాలు పద్మ దేవేందర్ రెడ్డి పార్టీ జెండాను ఎగరవేసిన అనంతరం విలేకరులతో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన అనంతరం తెలంగాణ సబ్బండ వర్గాలు అభ్యున్నతి చెందిందన్నారు. రాష్ట్రం వచ్చాక కొత్త జిల్లాలు, మండలాలు ఏర్పాట్లయ్యాయని, ప్రతి రంగానికి ప్రాధాన్యం వచ్చిందన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజల గుండెల్లో ఉన్నారన్నారు. కేసీఆర్ హయాంలో మెడికల్ కళాశాలలు తెచ్చుకున్నామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెదక్ 100 సీట్లను 50%కు కుదించి 50 సీట్లను కొడంగల్ తీసుకువెళ్లారని అన్నారు. కాంగ్రెస్ నాయకులు అబద్ధాలు, అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. బీజేపీ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును జాతీయ హోదా ఇవ్వలేదని అన్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని అనంతరం నర్సాపూర్ ఎమ్మెల్యే మాట్లాడుతూ, డిసెంబర్ 9 రైతు రుణమాఫీ చేస్తామన్నారు. ఇంతవరకు కాలేదని ప్రజలను మభ్యపెట్టింది మన దుర్గమ్మ 100 కోట్లు మాటే లేదన్నారు.
డిసైడ్ చేసుకోవడం జరిగింది. ఒకటి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం. రెండు, తెలంగాణ రాష్ట్రానికి మరి ట్యాగ్ లైన్ గా ఉన్న నీళ్లు, నిధులను సాధించి తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశం కొద్దే, ఆలోచన కొద్దే 2001లో గులాబీ జెండా చేతబట్టిన రోజే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయించాలి, ఏ విధంగా అభివృద్ధి చెందించాలి, ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి 2014లో అధికారం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా కేసీఆర్ గారికి పట్టం కట్టి ఉద్యమం చేసిన నాయకుడే మాకు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ కూడా నిర్ణయించుకొని కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఆ సందర్భంలో గౌరవ కేసీఆర్ గారు మరి ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న సమస్యలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా శాశ్వత పరిష్కారాన్ని ఇస్తూ ముందుకు తీసుకెళ్లడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా సాగునీరు, తాగునీరు, కరెంటు ఈ సమస్యల మీద ముందుగా చొరవ చూపెట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలను 6 నెలల సమయం అయ్యింది నాకు కరెంటు 24 గంటలు మీకు ఇస్తా అని చెప్పి అంత లోపలనే తెలంగాణ ప్రజలందరికీ కూడా 24 గంటల కరెంటు కంటి రెప్ప పాటు కూడా పోకుండా ఇప్పటి వరకు మొన్నటి వరకు అధికారము కోల్పోయేంత వరకు కూడా 10 సంవత్సరాలు కంటిన్యూగా తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు 24 గంటల కరెంటు ఇచ్చిన ఘనత గౌరవ కేసీఆర్. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 24 గంటల ఉచిత కరెంట్ అనేది ఎక్కడ కూడా రైతాంగానికి ఇచ్చిన పాపాన పోలే. కేవలం తెలంగాణ రాష్ట్రమే ఏకైక రాష్ట్రం. అదేవిధంగా ఏదైతే సాగునీటి రంగాన్ని రైతులకు కరెంట్ ఇవ్వడమే కాదు, వాళ్ళకు నీళ్ల సౌకర్యం కూడా కల్పించాలనే ఉద్దేశం కొద్దీ మిషన్ కాకతీయ ద్వారా ఎన్నడో కాకతీయ రాజు నిర్మించిన చెరువులన్నీ కూడా పూడిక లేక సాసర్లుగా మారిపోయిన సందర్భంలో వాటన్నింటినీ కూడా తీర్చిదిద్ది నీళ్లకు కొలుగా పడ్డ చుక్క పడ్డట్టు ఇనికిపోవాలి, వర్షం పడ్డ నీళ్లు అలా నిలవాలి అనే ఉద్దేశం కొద్దీ చెరువులను మిషన్ కాకతీయ ద్వారా బాగు చేసి వాటన్నిటి కూడా మరి నీళ్లు నిలిచే విధంగా చేసి నీళ్ల కుండల్లాగా తీర్చిదిద్దడం జరిగింది. తదనంతరం కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకోవడం జరిగింది. ఎక్కడైతే తెలంగాణ ప్రజలు నీరు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశం కొద్దీ కాళేశ్వరం ప్రాజెక్టును దాదాపు 40 లక్షల ఎకరాలకు నీళ్లు అందించే విధంగా తీర్చిదిద్దడం జరిగింది. తదనంతరం తాగునీటి సమస్య, మా అక్క చెల్లెలు ఏళ్ళు స్వతంత్రం వచ్చి దాదాపు 74 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా తెలంగాణలో ఉన్న మా మహిళలు కావచ్చు, భారతదేశంలో ఉన్న మహిళలు కావచ్చు, తాగడానికి వీల్లేని పరిస్థితిలో కేవలం తెలంగాణ రాష్ట్రంలోని గౌరవ కేసీఆర్ గారు ఏ ఆడబిడ్డ కూడా నీళ్ల కోసం బిందె పట్టుకొని బయటకు వెళ్ళకూడదనే ఉద్దేశం కొద్దీ ఒక నిర్ణయం తీసుకొని, ఒకవేళ నేను నీళ్లు ఇవ్వకపోతే, మంచి నీళ్లు కనుక మా అక్క చెల్లెలకి ఇవ్వకపోతే 2018 ఎలక్షన్లో నేను ఓటు కూడా అడగననే నినాదంతో గౌరవ కేసీఆర్ గారు ముందుకొచ్చి మా అక్క చెల్లెలకు లక్షలాది కిలోమీటర్ల పైప్ లైన్ వేసి ఓహెచ్ఎస్ఆర్లు కట్టి నీళ్ల కోసం తాపత్రయపడే మా అక్క చెల్లెలందరూ దాహార్తి తీర్చి అక్క చెల్లెల గౌరవాన్ని కాపాడింది గౌరవ కేసీఆర్ గారు.